నేను జ్ఞానులను గురించి కొన్ని మాటలు మీకు ఈ రాత్రి జ్ఞాపకం చేస్తాను. జాగ్రత్తగా ఆ మాటల మీద మీరు మనసు పెట్టాలని ప్రభునామములో మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. యేసయ్య పుట్టినప్పుడు తూర్పు దిక్కున వారు ఒక నక్షత్రాన్ని చూశారు. దాన్ని చూసి వారు ప్రయాణం చేసి వారు బెత్లెహేము ముందు యెరూషలేముకి వచ్చారు. యెరూషలేము నుండి తర్వాత బెత్లెహేముకి వచ్చి యేసయ్యని చూసి ఆనందించి ఆరాధించి వారి అర్పణలు అర్పించి వారు వేరే మార్గాన వెళ్ళిపోయారు. వచ్చిన మార్గాన కాకుండా వేరే మార్గాన వారు వెళ్ళిపోయారు. ఇది జ్ఞానులకు సంబంధించినటువంటి విషయం మన బైబిల్లో చూసేది. అయితే వారు నక్షత్రాన్ని చూశారు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే నక్షత్రం ఎప్పుడు కనపడుతుంది? పగలా రాత్రా? ఎవరో పగలన్నారు, అన్నారా? అనలేదా? నక్షత్రాలు ఎప్పుడు కనపడతాయి? ఆ రాత్రులు కనపడతాయి. కనుక రాత్రులు కనబడినప్పుడు నక్షత్రం కొద్ది మందికి కనపడిద్దా, అందరు కనపడుతుందా? అందరికీ కనపడుతుంది కాదు. ఎందుకని? అది మన ఇంట్లో ఉండేది కాదు. మన ఇంట్లో ఉండే నక్షత్రం వేరు, ఆకాశంలో ఉన్న నక్షత్రం వేరు. అది ఆకాశంలో ఉంటుంది కాబట్టి అందరికీ కనపడిద్ది. అందరికీ కనపడినప్పుడు మిగతా వాళ్ళు ఏమనుకొని ఉంటారు? ఏమనుకొని ఉంటారంటే ఈరోజు ఏదో క్రొత్త నక్షత్రం కనపడుతుందని వాళ్ళు ఏదో అనుకొని ఉంటారు, దాన్ని చూసి సంబరపడి ఉంటారు అంతవరకే. కానీ ఎవరు చూడాలో వారు చూస్తేనే ఆ నక్షత్రం యొక్క విలువేంటో వారికి అర్థమవుతుంది. కనుక జ్ఞానులు చూశారు. చూసినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ నక్షత్రము రోజు కనబడే నక్షత్రం లాంటిది కాదు, ఇది ప్రత్యేకమైన నక్షత్రం అని వారు అక్కడి నుండి వారు పరిశోధన చేశారని మనం చాలా వింటాం. ఆ పారసీకుల గ్రంథము ఆ జెండవస్థలో నక్షత్రము ఉంది ఉందని దాని గురించి రాయబడిందని, తర్వాత సంఖ్యాకాండములో నక్షత్రం యాకోబులో ఉదయించును అని, ఇవన్నీ వారు చదివి ఆ తర్వాత వారు బయలుదేరారు అని దాని గురించి చెప్తా ఉన్నారు. సరే, మొత్తానికి అందరూ చూసింది వేరు, జ్ఞానులు చూసింది వేరు. కనుక చూపు అనేది అందరికి ఉంటుంది, కానీ చూసే విధానంలో వాళ్ళకి వీళ్ళకి మధ్య తేడా ఉంటుంది. ఒక ఆయన అన్నాడు, ఒక కవి అన్న మాట ఏంటంటే దృష్టిని బట్టి ఉంటుంది సృష్టి అని ఒక కవిత్వాన్ని రాశాడు. దృష్టిని బట్టి ఉంటుంది సృష్టి, మనం చూసే దాన్ని బట్టి ఈ సృష్టి మనకు అర్థమవుతుంది. కనుక దానికి రకరకాల పోలికలు చెప్పాడు అనుకోండి. అయితే మనం చూసే విధానంలో మనకు అర్థమవుతుంది ఈ సృష్టి, ఈ ప్రకృతి అనేది మనకు అర్థమవుతుంది. వారు నక్షత్రాన్ని చూసినప్పుడు అది ప్రత్యేకమైన నక్షత్రం అని వారు భావించారు. ఒకసారి రోడ్డు ప్రక్కన ఒక పెద్ద బండరాయి, దాన్ని రోడ్డు వేసే టైంలో మొత్తానికి ఎప్పుడో దాన్ని దొర్లించి ప్రక్కకు నెట్టేశారు, అది పనికిరాదని. ఆ చాలా పెద్ద బండరాయి అది, దాన్ని ప్రక్కకు నెట్టేస్తే చాలామంది దాన్ని చూశారు. ఆ అలాగా వారి దారిన వారు వెళ్ళిపోయారు. మైకెల్ ఏంజెలో అనేటువంటి ఒక ఆయన ఆయన రాళ్లను మలిచే శిల్పకారుడైన మైకేల్ ఏంజెలో అనేటువంటి ఆయన ఆయన రాయిని చూశాడు, దాన్ని కొంచెం పరిశీలించాడు. అది దాని లోపల ఓటుగా ఎక్కడా లేదు, అది చాలా బాగున్నట్టుగా ఆయనకు అర్థమైంది. ఆ రాయిని అడిగాడు, ఇది ఎవరిది అని అంటే, ఎవరిది ఉంటుందండి, ఇది బండరాయి, పనికిరాక రోడ్డు ప్రక్కన వేశారంటే ఆ మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు ఎవరో పర్మిషన్ తీసుకొని మొత్తం మీద ఆయన ఒక పెద్ద క్రేన్ తెచ్చి లారీలు ఎక్కించి దాన్ని తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి తన ఇంటికి తీసుకెళ్ళిపోయి దాన్ని చెక్కడం ఆరంభించాడు. చెక్కి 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 ఒక అందమైన శిల్పాన్ని చెక్కాడు. అది మోషే శిల్పం అది. కనుక మనం నెట్లో కూడా చూడొచ్చు, మైకేల్ ఏంజెలో ఫేమస్ స్టాచ్యూ, అది రోమ్లో ఉంది ఇప్పటికీ కూడా. కనుక అది ఒకప్పుడు బండరాయి, ఒకప్పుడు బండరాయి, అది ఎందుకు పనికిరాంది, అది అందరూ కూడా దాన్ని రోడ్డు ప్రక్కన తోసేసి వదిలేసి వెళ్ళిపోయిన రాయి. కానీ ఎవరు చూడాలో వారు చూశారు. దానిలో ఆ ఆ నిరాకారంగా ఉన్నటువంటి రాయిలో ఒక అద్భుతమైన శిల్పాన్ని ఆ ఆ శిల్పి చూసి దాన్ని తీసుకెళ్ళిపోయి దాన్ని చెక్కడం అనేది జరిగింది. అలాగనే జ్ఞానులు కూడా నక్షత్రాన్ని చూసినప్పుడు ఇది ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు, అందుకని ఈ నక్షత్రం కనబడింది అనుకున్నారు. అక్కడి నుండి వారి ప్రయాణాన్ని ఆరంభించారు. ఇప్పుడు వారి గురించి మనము ఒక నాలుగు విషయాలు ఈ రాత్రి మనం తెలుసుకుందాము. ఒకటి, వారు అనుసరించారు, వారు అనుసరించారు. రెండవది, వారు ఆనందించారు. మూడవది, వారు ఆరాధించారు. నాలుగవది, వారు అర్పించారు. ఈ నాలుగు విషయాల్ని ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం. వారు ఒకటి అనుసరించారు. దేన్ని అనుసరించారు వారు? నక్షత్రాన్ని అనుసరించారు. నక్షత్రాన్ని అనుసరించి వారి ప్రయాణాన్ని వారు ప్రారంభించారు. అయితే వారి ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు వారి జర్నీ గురించి, ప్రయాణాన్ని గురించి మూడు విషయాలు చెప్పారు. ఒకటేమన్నారంటే లాంగ్ జర్నీ అన్నారు కదా, సుదీర్ఘమైన ప్రయాణం అని అన్నారు. కనుక కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే క్రిస్మస్ అనగానే పశువులు పాకేసి, ఆ తర్వాత పశువులు పాకలో ఓ తొట్టి, ఆ తర్వాత గొర్రెలు, ఆ తర్వాత కాపరులు, పశువులు, తర్వాత ఆ జ్ఞానులు, నక్షత్రము, దోతలు, మొత్తం కలిపి ఒక పాకలో నెట్టేస్తాం, అంతే కదా. అసలుకి ఇంకా కొంచెం అంటే మామూలుగా ఇదంతా వాతావరణం బాగుంటుంది అనుకోండి, కానీ అసలు పశువులు పాకను గురించి బైబిల్ ఎక్కడ మెన్షన్ చేయలే. తొట్టిని గురించి చెప్పారు, పాకను గురించి చెప్పలేదు. అంటే ఉందా లేదా అది మనకు తెలియదు దాని గురించి. ఆ పశువులు తొట్టిలో మాత్రం పరుండు పెట్టారు. ఆ తొట్టిని గురించి ఏం చెప్తారు అని అంటే, బెత్లెహేముకు దగ్గరలో ఒక గోపురం లాగా ఒక ఒక భవనం ఉండేదంట. అక్కడ ఆ యెరూషలేములో ఉన్న ఆలయానికి సంబంధించిన పశువులను మేపుతూ ఆ దరిదాపుల్లో అక్కడ ఉంచేవారంట. అక్కడ ఉంచినప్పుడు వాటికి సంబంధించిన ఆ పశువులకు పిల్ల ఏదన్నా పుడితే దాన్ని ఈ తొట్టిలో పడుకోబెట్టేవాళ్ళంట. దాని గురించిన బ్యాక్గ్రౌండ్ అది. ఆ తొట్టిలో పడుకోబెట్టేవారు. ఆ తొట్టిలో ఇప్పుడు యేసు ప్రభువారు పడుకోబెట్టబడ్డాడు. ఆయన ఆ బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ఆ గొర్రె పిల్లలాగానో ఆ పశువు పిల్లలాగానో ఆ తొట్టిలో ఇప్పుడు ఈ పసిబాలుడిగా ఆయన పరుండు పెట్టబడ్డాడని దాని గురించిన బ్యాక్గ్రౌండ్ చెప్తారు. అది మన మీకా గ్రంథంలో ఆ, దాన్ని మందల గోపురమా అన్నారు. అది బెత్లెహేముకు దగ్గరగా ఉన్న ప్రదేశమని, బెత్లెహేముకు ఆనుకొని ఉన్న ప్రదేశమని దాని గురించి చెప్తా ఉన్నారు. మీకా గ్రంథములో ఆ మాట ఉంటది. మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయ క్షమించండి నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నాలుగు ఎనిమిది.
మందల గోపురం,
మందల గోపురమా,
సీయోను కుమార్తె పర్వతమా, మునుపటిలాగున యెరూషలేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును.
ఆ ఇక్కడ మందల గోపురమా అన్నాడు చూసారా? ఇది అక్కడ ఆ పశువుల తొట్టికి సంబంధించిన ప్రదేశం అని దాని గురించి చెప్తా ఉన్నారు. కనుక బైబిల్ బ్యాక్గ్రౌండ్ మనం దాన్ని గమనించినప్పుడు ఇది స్టోరీ. అయితే మొత్తానికి నేనెందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, గొర్రెల కాపరులేమో వెంటనే వచ్చి ప్రభుని దర్శించారు. ఈ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చే సమయానికి ఆయన దాదాపు సంవత్సరంన్నర నుండి రెండు సంవత్సరాల లోపు బాలుడై ఉండొచ్చు ప్రభువారు. దానికి ఒకే ఒక సూచన మనం బైబిల్లో చూసేది, హేరోదు ఆ కాలమును బట్టి, వారు చెప్పిన కాలమును బట్టి రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరినీ చంపించేశాడు. ఆ కాలాన్ని బట్టి, వారు జ్ఞానులు చెప్పిన కాలాన్ని బట్టి. అంటే యేసు ప్రభువారు పుట్టిన తర్వాత వారు బయలుదేరాక వారు ప్రయాణం చేసి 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 వారు యేసు ప్రభుని దర్శించే సమయానికి దాదాపు సంవత్సరంన్నర నుండి రెండు సంవత్సరాల లోపు ఉండొచ్చు అని చెప్పారు. అయితే అప్పటికి ప్రభు జ్ఞానులు వచ్చే సమయానికి ఆయన తొట్టిలో లేడు, ఆయన ఇంటిలో ఉన్నాడు. అందుకని రెండవ అధ్యాయంలో వారు ఆ ఇంటిలోనికి ప్రవేశించినట్టుగా పది పదకొండు ఆ వచనాల్లో మనం చూస్తా ఉన్నాం. కనుక వారిది సుదీర్ఘ ప్రయాణం. ఇంత దూర ప్రయాణం చేసి వారు ప్రభు కోసం వారు వచ్చారు. ఇంత దూర ప్రయాణం చేయడంలో ఇప్పుడు జ్ఞానులకి విలువైంది ఏంటి అని అడిగితే సమయం చాలా విలువైంది. అందుకనే వారు సమయం చాలా విలువైంది కనుక ఇప్పుడు మన సైంటిస్టులు ఎవరు చూసినా జుట్టు పెరిగి ఉంటుంది, గడ్డం పెరిగి ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళకి టైం ఉండదు కదా. మీ పాస్టర్ గారు కూడా సైంటిస్టే.
కనుక వారికి టైం ఉండదు, వారి టైము దీని మీద పెట్టరు కదా. ఇప్పుడు చదువు మీద దృష్టి మళ్ళింది అనుకోండి, మిగతా వాటి మీద ఉండదు. నాకు ముగ్గురు కుమార్తెలు. మా పెద్ద అమ్మాయి డిగ్రీ అయిపోయింది, రెండో అమ్మాయి డిగ్రీ చదువుతుంది, మూడో అమ్మాయి ఇంటర్మీడియట్. సరే, మొత్తానికి ఆదివారం వచ్చిందనంటే లేట్ ఎక్కడైద్దో చెప్తారా మీరు ఎవరైనా? లేట్ ఎక్కడో ఇద్ది? రెడీ అయ్యా కాడ కదా. నీ పేరు ఏం పేరమ్మా? మంచిగా చెప్పావు. కనుక ఆదివారం వచ్చిందంటే రెడీ అయ్యే కాడ లేట్ అవుతుంది. ఎందుకంటే ఒకే అద్దం ఉందనుకోండి, ముగ్గురు జడలేసుకోవాలి. అందువలన ఆ అద్దమేమో నన్ను వదిలిపెట్టండి బాబు అని అంటే వీళ్ళే వదిలిపెట్టలేరు. కనుక రెడీ అయ్యి రావడానికి లేట్ అయింది. తర అంటే కొద్ది కాలం పోయిన తర్వాత ఏమైందనంటే మా చిన్నమ్మాయి ఇక అంటే రెడీ అవ్వడం వీటి మీద దృష్టి తగ్గిపోయింది. దేని మీద పెరిగిందంటే చదువు మీద పెరిగింది. అంటే చదువు మీద దృష్టి పెరిగినప్పుడు మిగతా వాటి మీద దృష్టి తగ్గిద్ది. లేదనుకోండి, ఈ జుట్టు ఇటు కత్తిరించడం, ఈ జుట్టు ఇటు కత్తిరించడం, ఆ తర్వాత ముఖం మీద ఏమన్నదో పద్దాకలు చూడడం, ఆ తర్వాత అది రాయడం ఇది రాయడం, ఏదో ఒకటి. ఇలాగా మనుషులు ఎప్పుడైతే ఆ వీటి మీద బాహ్య సంబంధమైన వాటి మీద దృష్టి ఎప్పుడు పెడతారు అని అంటే మిగతా వాటి మీద తగ్గినప్పుడు. మిగతా వాటి మీద దృష్టి పెరిగితే మనం ఇలాంటి వాటి మీద దృష్టి తగ్గుతుంది సాధారణంగా. కనుక పిల్లలు ఉన్నారంటే వారు చదువు మీద ఎక్కువగా శ్రద్ధ నిలిపారు అని అంటే మిగతా విషయాల మీద వారు పెద్దగా ఆలోచించరు వాళ్ళు. కనుక అలాగనే జ్ఞానులు వాళ్ళు పరిశోధనల మీద ఎక్కువగా దృష్టి పెడతారు కనుక వారు సమయం దానికోసమే కేటాయిస్తారు కనుక వారు ఇలాగా క్రాప్ చేసుకుందాం, షేవింగ్ చేసుకుందాం, ఇలాంటి వాటిని గురించి వారు పెద్దగా వారు ఆలోచించరు. ఎందుకంటే సమయం చాలా విలువైంది వారికి. మరి అంత విలువైనప్పుడు సంవత్సరంన్నర వారు ప్రయాణం చేసి అంత కష్టపడి ప్రభు దగ్గరికి వారు రాగలిగారు అని అంటే వారి సమయం కంటే విలువైంది యేసు ప్రభుని కలుసుకోవటం. వారి సమయం కంటే విలువైంది యేసు ప్రభు యొక్క సన్నిధి. వారి సమయం కంటే విలువైనటువంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు. వారి జీవితంలో విలువైన వాటి కంటే కూడా చాలా గొప్ప వ్యక్తిని కలుసుకోవడానికి వారు వచ్చారు కనుక అది వ్యర్థం అని వారు అనుకోలేదు ఆ సుదీర్ఘ ప్రయాణం. అందుకని వారి ప్రయాణాన్ని లాంగ్ జర్నీ అని అన్నారు. రెండవది డిఫికల్ట్ జర్నీ అని అన్నారు, కష్టతరమైన ప్రయాణం. ఎందుకంటే ఈ రోజుల్లో లాగా వసతులు లేవు ఆ దినాల్లో. వారు రకరకాల వాటి మీద ప్రయాణం చేసి వచ్చారు. జ్ఞానులు ముగ్గురు అని అన్నారు. ఎంతమంది అన్నారు జ్ఞానులు? ఎందుకన్నారు ముగ్గురని? ఆ బంగారము, ఆ బోళము, సాంబ్రాణి తెచ్చారు. ముగ్గురే దేవాలా, ఎక్కువ మంది తేకూడదా? చెప్పలేం మనం. మూడు వస్తువులను బట్టి ముగ్గురు అన్నారు. కానీ యెషయా గ్రంథం అరవై అధ్యాయం చదువుతూ ఉంటే యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో ఒంటెల సమూహము అనే పదాన్ని వాడాడు.
ఒంటెల సమూహం, వారు షేబా నుండి వచ్చారు, ఒంటెల సమూహంతో వచ్చారు, వారు బంగారము ధూపద్రవ్యములతో వారు వచ్చారు అని ఈ జ్ఞానులు వచ్చే విషయాన్ని గురించి యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో చెప్తూ మూడవ వచనం అనుకుంటాను, అక్కడ రాజులు నీ వెలుగునకు వచ్చేదరు అని అన్నాడు కదా. అందుకని వీరు జ్ఞానులే కాదు రాజులు కూడా అని అన్నారు. సొలొమోను రాజు జ్ఞాని అన్నట్టుగానే వీరు కూడా జ్ఞానులే కాదు రాజులు కూడా, రాజులే కాదు జ్ఞానులు కూడా అని అన్నారు వీరి గురించి. మొత్తానికి ఏదన్నా కానివ్వండి, వాక్యంలో అవన్నీ కనుక మనం ఇలాగ ఆలోచన చేస్తా ఉన్నాం. కనుక మూడు బహుమానాలు తెచ్చారు కనుక ముగ్గురని మనం అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ ఉండొచ్చు అనేది యెషయా గ్రంథం అరవై అధ్యాయాన్ని బట్టి మనం అనుకుంటా ఉన్నాం. మరి మొత్తం మీద వారు వచ్చారు. వారి ప్రయాణం అనేది వారు సాదాసీదాగా సాగలేదు, కష్టతరమైన ప్రయాణం. కొన్నిసార్లు నడిచి వెళ్ళుండొచ్చు, కొన్నిసార్లు పడవలో ప్రయాణం చేసి ఉండొచ్చు, కొన్నిసార్లు గాడిద మీద ప్రయాణం చేసి ఉండొచ్చు. ఎందుకంటే కొండలు ఎక్కి దిగాలంటే గాడిద మీదే వారు ఎక్కి దిగాలి. ఆ ఒంటెల మీద ప్రయాణం చేసి ఉండొచ్చు, ఎడారిలో ప్రయాణం చేయాలంటే ఒంటెలే కాబట్టి. ఇలాగ వారు అనేక రకాలుగా ప్రయాణం చేసి వారు కష్టపడి వారు ప్రభు దగ్గరికి వారు చేరుకున్నారు. అందుకనే డిఫికల్ట్ జర్నీ అని అన్నారు. మూడవది డేంజరస్ జర్నీ అన్నారు, ప్రమాదకరమైన ప్రయాణం. ఎందుకంటే ఈ దినాల్లో లాగా ఆ దినాల్లో ఇటువంటి పరిస్థితులు లేవు కాబట్టి చాలా రకాల ప్రమాదాలు ఎదుర్కొని ఉండొచ్చు, ప్రకృతి వైపరీత్యాలు ఎదుర్కొని ఉండొచ్చు, మనుషుల వల్ల ప్రమాదాలు ఎదుర్కొని ఉండొచ్చు. ఇవన్నీ దాటుకొని వారు ఎక్కడ వెనుకంజ వేయకుండా వారు గమ్యానికి చేరగలిగారు అని అంటే వారు మరి అనుసరించిన నక్షత్రాన్ని బట్టి వారు ప్రయాణం చేశారని మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి వారు నక్షత్రాన్ని అనుసరించారు, వారు ప్రయాణం చేశారు. ఒక భక్తుడు ఏమన్నాడు అని అంటే వారు పగలంతా రెస్ట్ తీసుకున్నారంట, రాత్రులు ప్రయాణం చేశారంట. ఒక ఆయన అన్నమాట. అది ఎదుమిద్దంగా ఇది అని మనం చెప్పలేం, కానీ మనం ఇలాగ అనుకోవడానికి దానికి కారణం ఏంటంటే నక్షత్రం కనపడేది రాత్రులే కదా, అందువలన పగలు రెస్ట్ తీసుకున్నారు, రాత్రులు ప్రయాణం చేశారని ఒక ఆయన అన్నాడు. అది మనం క్వశ్చన్ మార్క్ పెట్టుకొని తర్వాత అది దాని గురించి ఆలోచించుకుందాం. అయితే వారు, నేను అనుకుంటాను పగలు కూడా వారు ఏమి సమయాన్ని వ్యర్థం చేసుకొని ఉండరేమో అనుకుంటున్నాను. సరే, మరి రెస్ట్ ఎప్పుడు తీసుకుంటారు అది మనకు తెలియదు, అది వారి ప్రయాణం. అయితే మొత్తానికి వారు రాత్రుల్లో నక్షత్రాన్ని చూస్తుంటారు. అయితే ఇంకొక ఆయన అన్న మాట ఏంటంటే నక్షత్రం ఎలా దారి చూపింది వారికి అనే దానికి ఆయన ఏమన్నాడు అంటే, ఇప్పుడు టార్చ్ లైట్, ఇప్పుడు మాకు పెనుమూలిలో ఒక సంఘం ఉంది, అచ్చం అంత పేదవారి, నాకు చాలా ఇష్టం వారి మధ్య పరిచర్య చేయటం. మొన్న పాస్టర్ గారు వచ్చినప్పుడు కూడా వారు భోజనం చేసి ఆ తర్వాత వెళ్ళారు, ఆలస్యంగా వారిని పంపించాం.
వాళ్ళకి ఎండాకాలం వచ్చిందంటే అందరికి పనులు ఉండవు, కానీ వారికి ఒక పని ఉంటుంది. అదేంటంటే షికారుకి వెళ్తారు. షికారు అంటే మనం అనుకునే షికారు కాదు, వేటకి. ఎండాకాలం వచ్చిందంటే వారు వేటకి వెళ్తారు. అది కూడా నైట్ నైట్ టైం వేటకి వెళ్తారు. వెళ్ళినప్పుడు నైట్ టైము వాళ్ళు పక్షుల్ని, చెట్ల మీద ఉన్న పక్షుల్ని, కుందేళ్లను, తర్వాత చేపలను కూడా రాత్రులు పడతారు. వాళ్ళు వాళ్ళు ఉపయోగించేది ఒక టార్చ్ లైట్ ఉంటుంది, చాలా చాలా ఫోకస్ ఉంటుంది. అది చెట్టు మీద ఉన్నటువంటి పక్షి మీద ఆ లైట్ కనుక వేస్తే పక్షి ఎక్కడికి కదలదిక. వారు దాన్ని క్యాట్బాల్తో కొట్టడమో, ఎక్కి వెళ్ళి పట్టుకోవడమో చేస్తారు. కుందేలుకి వేస్తే కూడా అలాగే ఆగిపోయింది కుందేలుకి ఆ లైటింగ్కి. తర్వాత నీళ్ళలో వేస్తే ఆ చేపలు, పెద్ద పెద్ద చేపలు ఏమన్నా ఉంటే అవి ఆ లైట్ వెలుతురు పడ్డప్పుడు అక్కడక్కడే తిరుగుతాయి, ఇంకెక్కడికి వెళ్ళవు. వారు వెళ్ళి దాన్ని కొట్టడమో కర్రతో లేక పట్టుకోవడమో చేస్తారు. అలాగ వాళ్ళు రాత్రులు వారు షికారుకి వెళ్ళినప్పుడు, వేటకు వెళ్ళినప్పుడు వాటిని పట్టుకుంటారు. వారు ఆ టార్చ్ లైట్ ఇలా వేసినప్పుడు చాలా దూరంగా ఆ ఫోకస్ పడుతుంది. ఆకాశం నుండి ఆ నక్షత్రం యొక్క వెలుగు వీళ్ళ మీద అలాగ పడింది అన్నాడు ఒక దైవజనుడు. అందుకనే వారు ఆ నక్షత్రపు వెలుగులో వారు అలాగ నడవగలిగారు అని అన్నాడు. మనం వాళ్ళు వీళ్ళు అన్న మాటలు అలాగా జ్ఞాపకం చేసుకుంటూ ఒకవేళ మనకి ఎప్పుడైనా ప్రశ్న వస్తే ఇలా అయ్యి ఉండొచ్చేమో అనుకోవడానికి ఇవి మనకు సహాయపడతా ఉంటాయి. ఒక దైవజనుడు అన్న మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అలాగా వారు నక్షత్రం యొక్క వెలుగులో వారు నడిచారు. నక్షత్రాన్ని అనుసరించి వారు ప్రయాణం చేసినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. ఇది వారు అనుసరించినటువంటి విధానం ఒకటి. ఒకటి వారు అనుసరించారు. దేన్ని అనుసరించారు? నక్షత్రాన్ని అనుసరించారు. కానీ వారు యెరూషలేము దగ్గరకు వచ్చేసరికి నక్షత్రాన్ని చూడడం మానేశారు. వారి దృష్టి మళ్ళింది. వారు మేడలు మిద్దెలు చూశారు, రాజభవనంలోనికి వెళ్ళారు. వారు ఎప్పుడైతే దారి తప్పారో అప్పుడు రకరకాల ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నారు. మొదట కలవరం వచ్చింది. యెరూషలేములో ఉన్న వాళ్ళందరూ కూడా కలవరపడ్డారు. ఆ తర్వాత రాజు ఏం చేశాడంటే కుయుక్తిగా ప్రవర్తించాడు. ఆ తర్వాత బాలుణ్ణి చంపాలనుకున్నాడు. దానికి బదులుగా చిన్నపిల్లల్ని అనేక మందిని చంపించేశాడు. దారి తప్పడం వలన జరిగినటువంటి నష్టం, ఒక వ్యక్తి దారి తప్పితే ఓ కుటుంబంలో కలిగే కలవరం, ఓ వ్యక్తి దారి తప్పితే మానవ జాతికి కలిగిన కలవరం ఆదామును బట్టి మనం ఇలాంటి బైబిల్లో చూస్తా ఉన్నాం. కనుక ఆకాను చేసిన పొరపాటు తన కుటుంబానికి కలిగిన నష్టం, గెహాజీ చేసిన పని తన కుటుంబానికి కలిగిన నష్టం. ఇలాగ బైబిల్లో కొంతమంది దారి తప్పిన వారు, వారి కుటుంబానికి నష్టాన్ని చేకూర్చిన వారు కొంతమందిని మనం చూస్తా ఉన్నాం. అలాగనే వీరు దారి తప్పటం వలన కలిగిన నష్టాన్ని కూడా బైబిల్లో మనం చూస్తా ఉన్నాం. ఇలాగ వీరు అనుసరించి వారు గమ్యానికి చేరుకున్నారు. రెండవది, వారు ఆనందించారు. వారు యేసు ప్రభును చూచినప్పుడు వారు చేసిన పని ఏంటంటే వారు ఆనందించారు. బైబిల్లో ఉన్న మాట వారు అత్యానంద భరితులై అనే మాట ఉంది కదా. వారు ఆనందించారు, వారు అత్యానంద భరితులయ్యారు.
రెండవ అధ్యాయము ఆ పదో వచనం, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి అనే మాటలు మనం చూస్తాం. అత్యానందభరితులై, ఆనందము అనే దాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే వారు ఆనందించింది దేవుని యొక్క విశ్వాస్యతను చూసి ఆనందించారన్న అంట. ఎందుకంటే నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండము అనే పదాన్ని వాడాడు అక్కడ. కనుక ఆయన నక్షత్రం కనబడినప్పుడు ఒక రాజు భూమి మీద పుడతాడు అనే విషయాన్ని వారు సంఖ్యాకాండము నుండి తెలుసుకున్నారు అని. కాబట్టి దేవుడు ఆ విధంగానే రాయించిన ప్రకారమే ఆయన అలా కార్యాన్ని జరిగించాడు అని దేవుని విశ్వాస్యతను బట్టి వారు ఆనందించారు అని దాని గురించి మనం అర్థం చేసుకుంటాం. ఒక భక్తుడు అన్న మాట ఏంటంటే, ఏ హస్తమైతే ఏ హస్తమైతే చరిత్రలో ఒక రూపాన్ని మలిచిందో అదే హస్తము మానవ మానవునిగా తన కుమారుణ్ణి మలిచి ఈ లోకానికి పంపింది అని అన్నాడు. కనుక లేఖనాల్లో దేవుని హస్తం ఒక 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 రూపంలాగా తన కుమారుని గురించి చిత్రించడం మనం ఆది కాండం నుండి చూస్తాం. ఆది కాండంలో స్త్రీ సంతానం అనే దాన్ని మొదలుకొని యేసు ప్రభుని గురించిన అనేక లేఖనాలు మనం బైబిల్లో చూస్తే అదే హస్తము ఆ మానవునిగా ఒక రూపాన్ని ఇచ్చి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిందని దేవుని విశ్వాస్యతను గురించి ఒక దైవజనుడు అన్న మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కనుక వారు దేవుని విశ్వాస్యతను చూసి వారు ఆనందించారు. రెండవది, వారు దేవుని యొక్క సన్నిధిని, యేసుక్రీస్తు యొక్క సన్నిధిని బట్టి వారు ఆనందించారు. ఒకటి విశ్వాస్యత, రెండవది సన్నిధి. ఈ రెండింటిని బట్టి వారు ఆనందించినట్టుగా మనం చూస్తాం. అందుకనే వారు ఆనందించారు అనే మాటలు మనం చూస్తాం. క్రిస్మస్లో మనం రకరకాల వాటిని బట్టి ఆనందిస్తాం. ఇందాక మనం విన్నాం, బట్టలను బట్టి కొరత కొరత బట్టలు కొంటే పండుగ, లేకపోతే దండగ కొంతమందికి కదా. కనుక పండుగ రోజు ఎన్ని తిప్పలంటే తీరా కొన్నది కూడా నచ్చదు కొంతమందికి. మళ్ళీ షాపింగ్కి మళ్ళీ పరిగెత్తాలి, మళ్ళీ మార్చడానికి. ఇక్కడేమో అంత అయిపోయింది. ఇంకా పాస్టర్ గారు ఆమేన్ అన్నాక యాడికి వెళ్ళారనంటే ఇక అది బాధ. ఇక ఆ రోజు కొత్త బట్టలు లేకపోతే పండగ లేదు ఇంకా నేను. అంటే మనం ఆనందించే దేనిలో కొంతమంది ఆహార పదార్థాలు బట్టి ఆనందిస్తారు. మనం ఇలాంటి వాటిని బట్టి ఆనందిస్తాం. కానీ క్రీస్తుని బట్టి మనం ఆనందించడం, ప్రభువుని బట్టి ఆనందించడం, ప్రభువులో ఆనందించడం. ఫిలిప్పీ నాలుగు నాలుగు చెప్పాడు కదా, ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. అంటే ప్రభువులో ఆనందించండి, ప్రభువును బట్టి ఆనందించండి అన్నట్టుగా వారు ఆనందించారు అనే మాట మనం చూస్తాం. మూడవది, వారు ఆరాధించారు.
కనుక వారు ఏం చేశారంటే ప్రభు దగ్గరకు వచ్చారు, ఆయన చూశారు, వారు అత్యానంద భరితులయ్యారు, వారు ఆయనకి సాగిల పడ్డారు అనే విషయాన్ని మనం చూస్తాం. కనుక వారు జ్ఞానులు, కానీ వారు ఆయనకి సాగిల పడ్డారు. వారు రాజులైన జ్ఞానులు అన్నాడు ఒక ఆయన దైవజనుడు. అయినా సరే వారు వచ్చి ఆయనకు సాగిల పడ్డారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఈ ప్రపంచంలో ఆరాధనకు యోగ్యుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయంలో చెప్పాడు, నాలుగో అధ్యాయంలో అన్నాడు, ఆ నీవు వధింపబడిన వాడవై ప్రతి జనములో నుండి ప్రతి భాష మాట్లాడు వారిలో నుండి నీ కొరకు ప్రజలను నువ్వు కొన్నావు అనంటూ దేవుని స్తుతించి ఆరాధించారు. అందుకని నిర్గమకాండములు అన్నాడు, వేల్పులలో నీ వంటి వాడు ఎవడును లేడు, పరిశుద్ధతను బట్టి మహనీయుడు, స్తుతికీర్తనలు బట్టి పూజ్యనీయుడు అయిన దేవుడు అని అన్నాడు. కనుక ఆయన ఆయన ఒక్కడే ఆరాధనకు ఆయన యోగ్యుడు. కనుక వారు వచ్చారు, ఆయన్ని ఆరాధించారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. కనుక వారు ఆరాధించి ఆ తర్వాత ఇంకో పని చేశారు, వారు అర్పించారు అనేటువంటి మాట మనం చూస్తాం. వారి ఆరాధనను రెండు విషయాలు ఆరాధనలో మనం చూడగలం. ఒకటి, వారు వినయపూర్వకమైన హృదయముతో ఆరాధించారు. అంటే వారు మోకరించారు అంటే శరీరం ఒక్కటే కాదు, వారి హృదయము కూడా మోకరించింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పాత నిబంధనలో ఒక చోట ఏమన్నాడంటే, మీరు నా ప్రజలైనట్టుగా నా దగ్గరకు వచ్చి నా మాటలు వింటున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అని అన్నాడు. కనుక వారు పెదవులతో ఆరాధిస్తారు, కానీ హృదయంతో హృదయం దూరంగా ఉంది. అలాంటి వారిని గురించి దేవుడు పాత నిబంధనలు మాట్లాడాడు. కానీ జ్ఞానుల దగ్గరకు వచ్చేసరికి వారు చాలా వినయపూర్వకమైన హృదయముతో వారు మోకరించడం కేవలము శరీరముతోనే కాదు, వారి హృదయము కూడా అలాగనే మోకరించింది అనే విషయాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత వారు విధేయతతో కూడిన జీవితంతో వారు ఆరాధించారు అనేది కూడా మనం అందులో చూడగలుగుతాం. కనుక వారు ఆరాధించారు. నాలుగవది వారు అర్పించారు అనే విషయాన్ని మనం చూస్తాం. ఏం చేశారు వారు? అర్పించారు. ఏం అర్పించారు వారు? బంగారము, సాంబ్రాణి, బోళము అర్పించారు. దాని గురించి మూడు మాటలు చెప్పారు. ఒక దైవజనుడు అన్న మాట ఏంటంటే, వారు తెలివిగా అర్పించారంట. వారి అర్పణ ఎలాంటిది? తెలివితో కూడింది అని అన్నారు. ఎందుకు తెలివితో కూడింది అని అంటే, ఆయనకి ఏది అవసరమో అది అర్పించారు ఆయనకి. కొంతమంది మొక్కుకుంటారు తలనీలాలు అని. దేవుడు ఏం చేసుకుంటాడు?
ఇప్పుడు ఏదన్నా ఆయనకు ఉపయోగపడగలిగింది, ఆయన పరిచర్యకు ఉపయోగపడగలిగింది, ఆయన సేవకు ఉపయోగపడగలిగింది అర్పించడం అనేది తెలివితో అర్పించడం అని అన్నారు. ఇప్పుడు వారు బంగారం, బోళం, సాంబ్రాణి అర్పించడం వలన ఎలా ఉపయోగపడిందో తెలుసా ఆయనకి? వారు అక్కడి నుండి నజ అక్కడి నుండి ఐగుప్తుకు వెళ్ళారు. వాళ్ళు హేరోదు ఆ బాలుణ్ణి చంపాలనుకున్నప్పుడు దూత ద్వారా హెచ్చరింపబడి వారు ఏం చేశారంటే ఐగుప్తుకు వెళ్ళారు. ఈ ఐగుప్తుకు వెళ్ళే ప్రయాణంలో వారికి ఆ బంగారం ఉపయోగపడింది వారి ఖర్చులకి. తర్వాత బోళం, అది శరీరం మీద అనారోగ్యం రాకుండా ఆ బాలుడికి ఆ ఆ బోళాన్ని రాస్తారు అని చెప్పారు. అది ఒక రకమైన జిగురు లాంటి పదార్థం అని అన్నారు బోళము. ఆ తర్వాత సాంబ్రాణి, కనుక ఆ దుర్వాసనతో కూడిన ఆ పరిసరాల మధ్య ఆ సాంబ్రాణి సువాసనిచ్చేది అన్నారు. ఈ మూడు విధాలుగా ఆ బాలుడికి ఉపయోగపడే విధంగా వారు అర్పణ అర్పించారు. దాన్ని తెలివితో అర్పించడం అని అన్నారు. రెండవది, వారు భక్తితో అర్పించారు. వారి అర్పణలో ఏముంది? భక్తి ఉంది. భక్తిపూర్వకంగా అర్పించారు, అంతేగాని లాభాపేక్షతో కాదు. ఇప్పుడు వారు అర్పించాక ఆయన యొద్ద నుండి ఏం కోరుకున్నారు వాళ్ళు? ఏమి ఆశించారు వాళ్ళు? ఏం ఆశించలేదు కదా. దాన్ని ఏమన్నారంటే భక్తితో అర్పించడం అని అన్నారు. లాభాపేక్షతో అర్పించడం వేరు, భక్తితో అర్పించడం వేరు. వారు భక్తితో అర్పించారు వారి అర్పణ. మూడవది, వారు ఆచరణాత్మకంగా అర్పించారు, ప్రాక్టికల్గా. కనుక వారు ఒట్టి మాటలు చెప్పేసి వెళ్ళిపోలేదు, లేక మేము మొక్కుకున్నాము ఈసారి వచ్చినప్పుడు ఏదో చేస్తామని వారు అలాగ మాటలతో అలా వెళ్ళిపోలేదు. కానీ వారు ఆచరణాత్మకంగా ప్రాక్టికల్గా వారు అర్పించి వారు వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అలాగా వారి అర్పణల్ని, తూర్పు దేశపు జ్ఞానుల యొక్క అర్పణల్ని మనం చూస్తాం. కనుక వారు అనుసరించారు, ఆ తర్వాత వారు ఆనందించారు ప్రభును చూసినప్పుడు. మూడవది ఆరాధించారు, ఆయన ఒక్కడే ఆరాధనకు యోగ్యుడు, ఆయన ఆరాధించారు. నాలుగవది అర్పించారు, సమర్పించారు, అర్పించారు. వారి అర్పణ తెలివితో కూడింది, వారి అర్పణ భక్తితో కూడింది, వారి అర్పణ ఆచరణాత్మకమైనది. ఆ విధంగా వారు ఆయనకు అర్పించి వారు వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అయితే వారు వెళ్ళేటప్పుడు వచ్చిన మార్గాన వెళ్ళలేదు, వేరొక మార్గాన వారు వెళ్ళిపోయారు. వేరొక మార్గాన్ని ఎందుకు వెళ్ళారు? ప్రభు వారిని హెచ్చరించాడు, మీరు వచ్చిన మార్గాన్ని వెళ్ళొద్దు, హేరోదు ఆ బాలుని చంపాలనుకున్నాడు కనుక మీరు వేరే మార్గాన్ని వెళ్ళండి అని అంటే వారు వేరే మార్గాన వెళ్ళిపోయారు. వారు జ్ఞానుల నుండి మనం నేర్చుకునే చివరి విషయం ఏంటో తెలుసా? మనం ఎప్పుడు కూడా ఎలా వస్తామో అలా వెళ్ళిపోతాం.
మనం ఏమన్నా నేర్చుకొని వెళుతున్నామా, మార్చుకొని వెళుతున్నామా? పాత జీవితంతో వచ్చి పాత జీవితంతోనే వెళ్ళిపోతున్నామా? ఒక ఆయన పాట రాశాడు, పండుగలు ఎన్నో జరిగిపోతున్నవి మన జీవితంలో, పండుగలు ఎన్నో జరిగిపోతున్నాయి కానీ మార్పు లేదు అన్నట్టుగా మనం అలాగ వచ్చిన మార్గాన్ని వెళ్ళిపోతే ప్రయోజనం ఏమీ ఉండదు. కనుక మనం వచ్చేమనంటే ఒక నూతన మార్గంలో మనం తిరిగి మళ్ళీ వెళ్ళగలుగునట్లుగా వాక్యానికి చోటిచ్చి మరి మనం దేవుని దగ్గర సరి చేసుకొని మన జీవితాలను చక్కపరుచుకొని మరి సరిదిద్దుకొని లోపాలుంటే సరి చేసుకొని మనం మరి యొక్క తీ నూతన తీర్మానాలతో మనం నూతన మార్గంలో వెళ్ళడం అనే దాన్ని ఆయన ఇష్టపడతాడు. కాబట్టి మరి తూర్పు దేశపు జ్ఞానులు వారు మరి ఒక మార్గాన వారు తిరిగి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వారు విధేయతను చూపారు, వినయాన్ని వారు కనపరిచారు. వారు వేరే మార్గాన వారు తిరిగి లోబడి వేరే మార్గాన వారు వెళ్ళిపోయినట్టుగా మనం వారిని గురించి రాత్రి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మనం ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ వారు అనుసరించిన విధంగా మనం కూడా అనుసరించాలి. వారు రెండు విషయాలను అనుసరించారు. ఒకటి నక్షత్రాన్ని అనుసరించారు, రెండవది లేఖనాలను కూడా అనుసరించారు. వారు బయలుదేరినప్పుడే సంఖ్యాకాండంలో ఉన్న మాటను బట్టి బయలుదేరారని చెప్పబడుతుంది. వారు బెత్త యెరూషలేముకు వచ్చిన తర్వాత యెరూషలేములో హేరోదు దగ్గరకు వచ్చాక హేరోదు కలవరపడి క్రీస్తు ఎక్కడ పుడతాడు అని శాస్త్రుల్ని అధికారులను వాళ్ళు పిలిచినప్పుడు బెత్లెహేములోనే అన్నారు. మీకా ఐదు రెండులో ఉన్న మాటని వారు గుర్తు చేసి యూదయ బెత్లెహేములోనే అన్నారు. అన్నప్పుడు ఆ మాటను బట్టి వారు బెత్లెహేముకి వారు ప్రయాణం చేశారు. కాబట్టి నక్షత్రము, లేఖనాలు ఇవి రెండింటిని బట్టి వారి యొక్క ప్రయాణం అనే దాన్ని, వారు ప్రయాణించిన దాన్ని మరి మీ రాత్రి జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు, లేఖనాల యొక్క నడిపింపు, ఈ రెండింటిని బట్టి మన జీవితాల్ని, మన ప్రయాణాన్ని మనం కొనసాగించాలని ప్రభునామలో నేను జ్ఞాపకం చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉంటున్నాను.